కనకదుర్గమ్మకి ముక్కు పుడక ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? కలియుగ అంతానికి అమ్మవారు అప్పుగా తీసుకున్న ముక్కు పుడకకి సంబంధం ఏంటి? అసలు కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై ఎలా వెలిసారు అనే విషయాలతో పాటు ఇంకా మరెన్నో కథలు ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందు వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vijayawada లో వెలిసిన కనకదుర్గమ్మకి ఓ అద్భుతమైన చరిత్ర ఉంది. అమ్మవారు వెలిసిన ఆ కొండకి Indrakeeladri, కనకచల అని ఇతర పేర్లు కూడా ఉన్నాయి. కలియుగంలో కీలుడు అనే పరమ భక్తుడు ఉండేవాడు. అతను Durgaamma కోసం ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన Durgaamma కీలుడి ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అంటుంది. అప్పుడు కీలుడు అమ్మవారిని తన హృదయంలో శాశ్వతంగా నిలిచి ఉండమని కోరాడు. దానికి అమ్మవారు కీలుడిని కృష్ణానది పక్కన ఒక పర్వత రూపంలో ఎదురు చూస్తూ ఉండు అని చెబుతుంది. అలా కీలుడు కీలాద్రి అనే పర్వతంగా మారి అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. తర్వాత Durgaamma మైసూర్లోని చాముండి కొండలపై మహిషాసురుణ్ణి సంహరించింది. అలానే బ్రహ్మదేవుడి నుంచి వేదాలను పొందిన దుర్గమాసురుడు అనే రాక్షసుణ్ణి కీలాద్రిపై సంహరిస్తుంది. ఆమె వరమిచ్చినట్లుగా కీలాద్రి హృదయ స్థానంలో మన Vijayawada లో అమ్మవారు వెలిసారు. అందుకే అమ్మవారి ఆలయం పర్వతం పై భాగంలో ఉండదు. సరిగ్గా చెప్పాలంటే పర్వతం మధ్య భాగంలో ఉంటుంది. ఆ కీలాద్రిపై వెలిసిన అమ్మవారిని ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, వరుణుడు ఇంకా అనేక దేవతలు దర్శించుకునేవారు. దేవతల రాజైన ఇంద్రుడు పూజించడం వల్ల ఆ కొండకి Indrakeeladri అనే పేరు వచ్చింది. ఇంద్రకీలాద్రిపై shiva లేకుండా అమ్మవారు ఒంటరిగా ఉండడంతో బ్రహ్మదేవుడు చింతించి మహాశివుడి కోసం ఒక యజ్ఞాన్ని చేశారు. యజ్ఞం పూర్తవ్వడంతో shiva ప్రసన్నమై లింగ రూపంలో ఉద్భవించారు. బ్రహ్మదేవుడు shiva ని మల్లికా పుష్పాలతో పూజించారు. దాని కారణంగా ఆ లింగానికి మల్లేశ్వరుడు అనే పేరు వచ్చింది. దుర్గమాసురుణ్ణి సంహరించడం వల్ల అమ్మవారిని DurgaDevi అన్న పేరుతో ప్రశంసించారు. అలా పార్వతీ పరమేశ్వరులు శ్రీ దుర్గా మల్లేశ్వరులుగా ప్రసిద్ధి చెందారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి Indrakeeladri పర్వతంపై పాశుపతాస్త్రం కోసం shiva కి తపస్సు చేయమని చెప్పారు. అర్జునుడు లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేశాడు. అర్జునుణ్ణి పరీక్షించాలని అమ్మవారు మరియు shiva ఒక పంది యొక్క భ్రమను కల్పించారు. అర్జునుడు విసిగిపోయి ఆ పందిని చంపడానికి బాణం వేశాడు. కానీ ఆ బాణాలు మాయమైపోతూ ఉండేవి. అదే సమయంలో మహాశివుడు అలానే పార్వతీదేవి వేటగాళ్ల రూపంలో వచ్చారు. అర్జునుడు అలానే వేటగాడి రూపంలో ఉన్న shiva పంది కోసం పోరాడారు. మహాశివుడు గెలవబోతున్నారు అన్న ఉన్నప్పుడు అర్జునుడు తన విల్లుని గాండీవంతో shiva తలపై కొడతాడు. అర్జునుడు వీరోచితంగా పోరాడాడు. అప్పుడు పార్వతీదేవి తన అసలు రూపాన్ని ధరించి ఆ యుద్ధాన్ని ఆపింది. అర్జునుడి పోరాటాన్ని చూసిన మహాశివుడు పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించారు. అర్జునుడి పోరాటాన్ని మెచ్చిన పార్వతీదేవి అతన్ని విజయ అనే పేరుతో పిలిచింది. అప్పటి నుంచి ఈ ప్రదేశం విజయవాటిక అని పిలువబడింది. ఆ పేరే కాలక్రమేణా Vijayawada గా మారింది. కలియుగంలో వెంకటాపతి రాజవంశానికి చెందిన రాజమాధవ వర్మ Vijayawada ని రాజధానిగా చేసుకుని DurgaDevi కి పూజించేవాడు. ఒక రోజు రాజకుమారుడు రథంపై అతి వేగంగా ప్రయాణిస్తున్నప్పుడు ఒక బాలుడు రథం కింద పడి చనిపోయాడు. ఆ బాలుడికి తల్లిదండ్రులు ఎవరూ లేరు. తన అమ్మమ్మ అతన్ని చూసుకుంటూ ఉండేది. ఆ వృద్ధురాలు తన మనవడిని తీసుకొని రాజు వద్దకు వెళ్లి న్యాయం చెయ్యమని ఏడ్చింది. అప్పుడు రాజు తన సొంత కుమారుడికి మరణశిక్ష విధించారు. రాజు చేసిన న్యాయాన్ని చూసిన DurgaDevi మెచ్చుకొని బంగారు నాణాల వర్షం కురిపించింది. అలాగే చనిపోయిన బాలుడికి మరియు రాజకుమారుడికి కూడా జీవం పోసింది. అప్పటి నుంచి DurgaDevi కనకదుర్గాదేవిగా పిలువబడుతూ వచ్చింది. కాలం గడిచే కొద్దీ అమ్మవారికి తాంత్రిక పూజలు సమర్పించబడ్డాయి. దాంతో అమ్మవారు ఆగ్రహించి కాళికాదేవి రూపాన్ని ధరించి తిరుగుతూ ఉండేవారు. అప్పుడే అక్కడకు జగద్గురువైన ఆదిశంకరాచార్యులు కాశీ నుంచి వెళ్తున్నప్పుడు Vijayawada ను సందర్శించి అక్కడ జరిగిన విషయాన్ని తెలుసుకున్నారు. ఆయన ఆ తాంత్రిక పూజలను నిలిపివేసి అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఆ శ్రీచక్రం వల్ల అమ్మవారు తిరిగి శాంత స్వరూపిణిగా మారారు. అలాగే అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్రంతో మాత్రమే పూజించాలన్న నియమం కూడా పెట్టారు. ఇకపోతే కృష్ణమ్మ భూమి మీద ప్రవహిస్తూ బెజవాడకు చేరుతుంది. సముద్రంలో కలవడానికి వెళ్తుండగా కృష్ణానదికి అడ్డంగా Indrakeeladri పర్వతం ఉంటుంది. దాంతో కృష్ణమ్మ Indrakeeladri పర్వతానికి నమస్కరించి నాకు దారి ఇవ్వండి అని ప్రార్థిస్తుంది. దానికి Indrakeeladri పర్వతం, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల Durgaamma నా భక్తికి మెచ్చి నా మీద కొలువై ఉంది. ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఈ Indrakeeladri పర్వతానికి ఇబ్బందులు తెచ్చి పెడతావేమో అని అంటుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గమ్మను ప్రార్థిస్తుంది. దాంతో కనకదుర్గమ్మ కరుణించి నువ్వు అనుకున్నది జరుగుతుంది, కానీ నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అని అడుగుతుంది. దానికి కృష్ణమ్మ సరే ఇస్తాను అనడంతో Durgaamma నవ్వుతూ నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమీ చేయకుండా ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, నువ్వు ఆ బెజ్జం నుండి ప్రవహించు అని చెబుతుంది. దానికి కృష్ణమ్మ అంగీకరించి మీకు నా దగ్గర నుండి ఏం కావాలో చెప్పండి అని అడగగా Durgaamma చిరునవ్వుతో నీ ముక్కు పుడక చాలా అందంగా ఉంది, నాకు అది అరువుగా ఇస్తావా అని అనడంతో కృష్ణమ్మ సరే అని దుర్గమ్మకి ముక్కు పుడకని అరువుగా ఇస్తూ, ఈ కలియుగం అంతమయ్యే సమయంలో నేనే కొండ మీదకి ఎగిసి నా ముక్కు పుడకని తీసుకుంటాను అని చెప్పి Indrakeeladri కి ఉన్న బెజ్జం ద్వారా కృష్ణమ్మ ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. అలా బెజ్జంవాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడగా పేరు మారింది. ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పుడకని తాకుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుందని భావిస్తారు. ఆ రంధ్రం ద్వారా కృష్ణానది చాలా వేగంగా ప్రవహించి ఆ కొండను రెండు భాగాలుగా విభజించి ఒకవైపు Indrakeeladri, ఇంకోవైపు సీతానగర కొండగా విభజించబడింది. ఇదే కథ మరో విధంగా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం పరమశివుడు DurgaDevi కి ముక్కు పుడక ప్రసాదించారు. ఆ ముక్కు పుడకను గంగాదేవి అడుగుతుంది. అప్పుడు దుర్గామాత ఎప్పుడైతే కృష్ణానది తన ముక్కు పుడకను తాకుతుందో, అంటే ఆ Indrakeeladri కొండను ముంచేస్తుందో, అప్పుడే ఈ ముక్కు పుడకను నీకు ఇస్తాను అని అంటుంది. ఎందుకంటే కృష్ణమ్మ గంగాదేవి యొక్క రూపమే. అలా అమ్మవారి ముక్కు పుడకను కృష్ణానది తాకితే ప్రళయం సంభవిస్తుందని నమ్ముతుంటారు. అందుకే ఇప్పటికీ రాత్రి వేళల్లో అమ్మవారి ముక్కు పుడకను తీసి ఆమె పాదాల చెంత ఉంచుతారు. అమ్మవారు తన నగరాన్ని నదీ కూపం నుంచి కాపాడుతూ ఉంటుందని నమ్మకం. కాలం గడిచే కొద్దీ కృష్ణానది అలలు పైకి ఎగుస్తూ ఉంటుంది. అలానే అమ్మవారి పర్వతం కూడా కొంచెం ఎత్తు పెరుగుతూ ఉంటుందని చెప్తుంటారు. అమ్మవారికి సంబంధించిన కథల గురించి మనం చెప్పుకోవాలంటే ఇంకా చాలానే ఉన్నాయి. ఆ తల్లి తన చల్లని నీడను ప్రసాదించి ఈ లోకాన్ని చెడు బారు నుంచి కాపాడుతూ ఉంటుందని నమ్మకం. Vijayawada KanakaDurga అమ్మవారి ఆలయం ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద దేవాలయాల్లో రెండవది. shiva కంటే ఆది పరాశక్తి ప్రధానంగా మరియు ప్రశాంతంగా మంగళగౌరి రూపంలో ఉండే ఒకే ఒక్క క్షేత్రం ఈ Vijayawada. ఆ అమ్మవారి ముఖం ఎల్లప్పుడూ పసుపుతో నిండి ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు బంగారం వలె దగదగ మెరుస్తూ ఉంటారు. అందుకే దుర్గమ్మని కనకదుర్గమ్మ అని కూడా పిలుస్తుంటారు. మీకు Durgaamma అంటే ఇష్టమైతే జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి.